హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో టైగర్ రొయ్యలతో గ్రేవీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా రొయ్యల గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక కేజీ టైగర్ రొయ్యలు అయితే తీసుకున్నానండి. చూసారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు తల మొత్తం తీసేయకుండా ఇలా శుభ్రంగా చేసుకోవాలండి. టైగర్ రొయ్యలకి తల ఇలా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. వీటిని బాగా శుభ్రం చేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ కారం. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నానండి, అదైతే కూరకి మంచి కలర్ వస్తుందని. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే కట్ చేసుకున్న ఒక రెండు టమాటోలు, కొద్దిగా కొత్తిమీర, ఒక పది జీడిపప్పు పలుకులు, అలాగే ఒక ఇంచు ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచి, చెక్క, అలాగే బిర్యానీ ఆకు వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయ బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఉల్లిపాయ అయితే మగ్గింది. ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను కూడా వేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. దీనిని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారు కదండి, ఆయిల్లో అయితే ఈ మసాలా పేస్ట్ బాగా మగ్గింది. దీనిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను కూడా ఇందులో వేసుకుందాం.
ఈ రొయ్యల్ని కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకుందాం. చూసారు కదండి, రొయ్యల్లోంచి అయితే కొంచెం వాటర్ అయితే వచ్చింది. దీనిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని దీనిలో తగినన్ని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ఒక నిమిషం పాటు కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. నాకైతే ఇక్కడ కొంచెం తక్కువ అనిపించిందండి, నేను వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే చూసారు కదండి, రొయ్యల గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా టైగర్ రొయ్యల గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి, రోటీలోకి కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.